Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ రివిజన్ కేసు బిఎస్ఎన్ఎల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ నుంచి అబ్జార్బ్ అయిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంబైన్డ్ సర్వీస్ మీద పెన్షన్ ఇస్తాము అని చెప్పి ప్రభుత్వం రిటర్న్గా హామీ ఇచ్చింది. ఇవి డీటెయిల్స్ ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మన గ్రూపులో వేరే వేరే డిపార్ట్మెంట్ల వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల వాళ్ళు కూడా ఉండటం మూలంగా టకామని కొన్ని చెప్పేసంటే ఈ ఎవరికి సంబంధించిన కేసు కొంచెం ఇంట్రడక్షన్ ఇవ్వండి సార్ అన్నారు. అందుకోసమని ఇంట్రడక్షన్లో ఇది బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లకు సంబంధించిన కేసు. పెన్షన్ రివిజను 2017, 1-1-2017 నుంచి జరగాల్సి ఉంది. గత 8 సంవత్సరాలుగా ఈ కేసు పెండింగ్లో ఉంది. ఈ కేసులో 29-2023లో ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ 10 వారాల లోపు పెన్షన్ రివిజన్ని అమలు చేసి రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా జడ్జిమెంట్ ఇచ్చింది. అయితే ఏప్రిల్ 2024 దాకా, అంటే దాదాపు 7 నెలల వరకు ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయలే. ఇంప్లిమెంట్ చేయకుండా చివరి కోర్టు వెకేషన్స్ వచ్చే సమయంలో ఢిల్లీ హైకోర్టులో ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పుని కొట్టేయమని డిఓటి పిటిషన్ వేసింది, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ పిటిషన్ వేసింది. అయితే ఆ పిటిషను ఏప్రిల్ 2024 నుంచి ఇప్పటిదాకా, అంటే దాదాపు April, May, June, July, August, September 6 నెలల నుంచి అడ్మిషన్ కూడా కాలేదు. అడ్మిషన్ చేసుకోవాలా అక్కర్లేదా అన్న దాని మీద వాదనలు జరుగుతున్నాయి. ఈ వాదనల సమయంలో మొదటిసారి వాదనలు జరిగినప్పుడు గౌరవ హైకోర్టు న్యాయమూర్తులు ఏం చెప్పారు? అసలు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదన్న దాని మీద మీరు కోర్టు ధిక్కార కేసు డిఓటి మీద ఎందుకు ఫైల్ చేయలేదు అని, అట్లా కోర్టు ధిక్కార కేసు వేసుకోవటానికి మీకు అనుమతిస్తున్నామని చెప్పి ఇన్ రైటింగ్ ఒక ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ ప్రకారం పెన్షన్ అసోసియేషన్లు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో మీరు 29-2023న 10 వారాల లోపు అమలు చేయమని ఇచ్చిన తీర్పు అమలు కాలేదని, కాబట్టి కోర్టు ధిక్కార కేసు కింద చర్యలు తీసుకోండి అని చెప్పి ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో కేసు వేశారు. అయితే హైకోర్టులో పిటిషన్ అడ్మిషన్ దశలో ఉన్న డిఓటి వాళ్ళు ఆ కేసులో తమ ఆర్గ్యుమెంట్లు వినిపిస్తూ పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు ఆర్గ్యుమెంట్లు వినిపించకుండా రకరకాల అడ్డంకులు సృష్టిస్తూ అప్పటిదాకా పిటిషన్ అడ్మిట్ అయిందా కాలేదా అన్న నిర్ణయం హైకోర్టు తీసుకోలేదు కాబట్టి ఆ నిర్ణయం తీసుకునేదాకా కోర్టు ధిక్కార చర్యలు ఏమీ తీసుకోకుండా ఆర్డర్లు ఇవ్వమని కోర్టుని కోరటం, కోర్టు ఎటువంటి స్టే ఇవ్వకుండా, హైకోర్టు ఎటువంటి స్టే ఇవ్వకుండా పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లని ఈ అడ్మిషన్ ఏదైతే జరగాల్సి ఉందో అడ్మిట్ అవుతుందా కాదా డిఓటి పిటిషన్ అనే దాన్ని పరిశీలించేంత వరకు మీరు ప్రిన్సిపల్ క్యాట్లో ఎటువంటి నిర్ణయము తీసుకోండి, కోర్టు ధిక్కార కేసులో చర్యలు తీసుకోండి అన్న దాని మీద ఒత్తిడి చెయ్యకండి, అలా అయితే మేము దీన్ని వాయిదా వేస్తామని అనటం, దానికి పెన్షన్ అసోసియేషన్ లాయర్లు ఒప్పుకోవటం జరిగింది. అయితే గత వాదనలు వినిపించే సమయంలో డిఓటి లాయర్ లేదు లేదు ఈ కోర్టులో మాకు హైకోర్టు గౌరవ హైకోర్టు స్టే ఇచ్చింది అని చెప్పి పేర్కోవటం, పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్లు లేదు ఈ కేసులో ఎటువంటి పిటిషను స్టే ఇవ్వలేదు, అసలు పిటిషనే అడ్మిషన్ దశలో ఉంది అని చెప్పటం, దానికి సంబంధించిన రిటర్న్ ఉత్తర్వులు ఏమన్నా ఉన్నాయా అని అడగటం, అప్పుడు మధ్యాహ్నానికి కేసు వాయిదా వేసి హైకోర్టు నుంచి రిటర్న్ ఉత్తర్వులు, స్టే ఏమీ లేదు అన్న రిటర్న్ ఉత్తర్వులు సంపాదించి ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీకి సమర్పించడం జరిగింది. హైకోర్టులో వాదనల సందర్భంగా కూడా డిఓటి లాయర్ ఈ రకమైన వాదనని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో వినిపించారు. మీరు స్టే ఇచ్చారు అని చెప్పి అక్కడ చెప్పారు అని అంటే అప్పుడు హైకోర్టు లాయర్లు కూడా మేము ఎటువంటి స్టే విధించలేదు, పిటిషన్ అడ్మిట్ చేసుకునే స్టేజిలోనే ఉంది కాబట్టి ఈ అడ్మిట్ చేసుకునేదాకా ఎటువంటి తుది నిర్ణయము తీసుకోవద్దని చెప్పాను తప్ప స్టే ఇవ్వలేదు అని చెప్పి క్లారిటీ ఇవ్వటం జరిగింది. మొన్నటి వాయిదాలో కూడా హైకోర్టులో 23-10-2024కి వాయిదా వేశారు కాబట్టి నిన్న ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో ఈ హైకోర్టులో వేసిన పిటిషను ప్లస్ కోర్టు ధిక్కార కేసు చర్చకు వచ్చినప్పుడు, పిటిషన్ హీరింగ్కి వచ్చినప్పుడు గౌరవ హైకోర్టు 23-9-2024 రేపు 23వ తారీఖు వాయిదా వేసింది కాబట్టి మీరు ఆ డేట్ తర్వాత ఏదో ఒక డేట్లో మీరు హీరింగ్ వినిపించవచ్చు. ఆ రోజు ఒకవేళ జరిగితే మనం హైకోర్టు తీసుకునే నిర్ణయాన్ని బట్టి కోర్టు ధిక్కార కేసును కొనసాగించవచ్చు అని పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్లు ఆర్గ్యూ చేస్తే, డిఓటి లాయరు లేదు లేదు, కేసు క్లోజ్ చేసేయండి, హైకోర్టులో కేసు విచారణ జరుగుతోంది కాబట్టి ఇక్కడ కేసు కొనసాగాల్సిన అవసరం లేదు, కోర్టు ధిక్కార కేసును క్లోజ్ చేసేయండి అని చెప్పి మధ్యలో జోక్యం చేసుకుని గౌరవ ప్రిన్సిపల్ క్యాట్ని కోరారు. అయితే పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్లు ఇమ్మీడియట్గా కల్పించుకుని అసలు అడ్మిట్ అయ్యిందా కాదా అన్న దశలోనే పిటిషన్ ఉంది, గౌరవ హైకోర్టే కోర్టు ధిక్కార కేసు వేసుకోమని ఉత్తర్వులు ఇచ్చింది, పిటిషన్ అడ్మిట్ అవుతుందా కాదా, పిటిషన్ అడ్మిషన్ మీద మేము ఒక నిర్ణయం తీసుకునేదాకా మీరు ఏమి ఒత్తిడి చేయకండి, తుది తీర్పు ఇవ్వమని ప్రిన్సిపల్ క్యాట్ని అన్నంత వరకే ఇరు పార్టీలకి చెప్పారు తప్ప కేసులో ఇంటీరియం డైరెక్షన్ కానీ స్టే ఆర్డర్ కానీ ఏమీ ఇవ్వలేదు, తాత్కాలిక ఉత్తర్వులు ఏమీ ఇవ్వలేదు. ఇచ్చిందేంటి? మీరు ఒత్తిడి చేయకండి తుది తీర్పు మీద కోర్టు ధిక్కార కేసులో, మేము అడ్మిషన్ అవుతుందా లేదా అన్న దాని మీద తుది నిర్ణయం తీసుకునేదాకా అని చెప్పారు. అంతే తప్ప డిఓటి లాయర్ చెప్పుకున్నట్టుగా స్టే ఇవ్వటం కానీ కేసు కొట్టేయమని కానీ ఏం చెప్పలేదు అని చెప్పటంతో అప్పుడు గౌరవ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ న్యాయమూర్తి కేసుని 18-10-2024కి వాయిదా వేశారు. ఇక్కడ మనం గమనించాల్సిన రెండు అంశాలు ఏంటి అంటే, కోర్టు ధిక్కార కేసు మీద చాలా ఎంబరాసింగ్ ఫీల్ అవుతోంది డిఓటి. అందుకే అబద్ధాలు చెప్పైనా సరే ఆ కేసుని ఎలాగోలా క్లోజు చేయించుకోవాలని చూస్తుంది, లేదా అందులో స్టే తెచ్చుకోవాలనో లేదా హైకోర్టు నుంచి తాత్కాలిక ఉత్తర్వుల ప్రకారం ఈ కేసులో హైకోర్టు తుది నిర్ణయం తీసుకునేదాకా కోర్టు ధిక్కార కేసులో ఎటువంటి చర్యలు తీసుకోవద్దని కోరితే ఒక రిలీఫ్ వస్తుంది కదా అనేది డిఓటి ప్రయత్నిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకనంటే పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు కింద స్థాయి ఉన్నతాధికారులు కోర్టుకు హాజరైనప్పుడు వీళ్ళు కోర్టుకు హాజరవుతున్న జూనియర్ స్థాయి అధికారులు ఏ రకమైన విధానపరమైన నిర్ణయాలు తీసుకోలేరు. విధానపరమైన నిర్ణయాలు తీసుకునే డిఓటి సెక్రటరీ కానీ లేదా డైరెక్టర్ స్థాయి వ్యక్తులను కానీ కోర్టులో హాజరైతే ఒకవేళ కోర్టు ఉత్తర్వులు ఏదన్నా ఇస్తే ఆ ఉత్తర్వులని మీరు ఆమోదిస్తారా లేదా అన్న అంశం అక్కడికక్కడ నిర్ణయాలు తీసుకునే అధికారులు ఉంటే అమలవుతుంది కాబట్టి మీరు ఆ రకమైన ఉత్తర్వులు ఇవ్వండి అని చెప్పటం, ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ అందుకు ఒప్పుకుని ఎస్ డైరెక్టర్ స్థాయి అధికారులు ఇక మీదట ఈ కేసు జరిగేటప్పుడు, వాదనలు జరిగేటప్పుడు హాజరు కావాలని ఉత్తర్వులు ఇవ్వటం జరగటంతో కోర్టు ధిక్కార కేసులో ఉన్నతాధికారులు డైరెక్ట్గా హాజరు కావాల్సిన పరిస్థితి ఏర్పడటం ఒక ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ లాగా డిఓటి ఫీల్ అయ్యి తాత్కాలికంగా స్టే తెచ్చుకోవటము లేదా కేసును కొట్టించుకోవటానికి విశ్వప్రయత్నాలు చేస్తున్నాయి అని డిఓటి లాయర్ గారు చెబుతున్న అబద్ధాల దృష్ట్యా మనకు అర్థమవుతోంది అన్న విషయం తెలిసింది. మనకు 23వ తారీఖు హైకోర్టులో ఉంది. ఇప్పటి వరకు 23వ తారీఖులో ఆ రోజైనా కనీసం పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు ఆర్గ్యుమెంట్లు వినిపించే అవకాశం వస్తుందని మనం ఆశిద్దాం. ధన్యవాదాలు.